డబుల్ బెడ్రూమ్స్ అయితే మర్చిపోవాల్సిన టైం అయితే వచ్చింది. ఎందుకంటే వీటి ప్లేస్ లో ఇందిరమ్మ ఇళ్లనైతే నిర్మించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయనుందన్నమాట. telangana గవర్నర్ నిన్న ప్రసంగిస్తూ ఈ ఇళ్ల సంబంధించిన ఈ మాట కూడా లేవనెత్తారనమాట. telangana గవర్నర్ నిన్న ప్రసంగించడం అయితే జరిగిందనమాట. ఈ ప్రసంగంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రస్తావన కూడా వారు తీసుకురావడం అయితే జరిగింది. ఏదైతే congress పార్టీ ఇచ్చిన ఈ 6 గ్యారంటీలలో ఇందిరమ్మ ఇల్లు పథకం కూడా ఉందన్నమాట. ప్రతి పేద కుటుంబాన్ని కూడా ఇల్లు అంటూ ఉండాలన్న ఉద్దేశంలో ఈ ఇందిరమ్మ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఎవరికైతే ఈ 2 bhk houses ఎవరికైతే రాలేదో వీరందరికీ కూడా వాటి ప్లేస్ లో ఇందిరమ్మ ఇళ్ళని ఇయ్యనికైతే ప్రభుత్వం అయితే చూస్తుంది. అలాగే ఒకవేళ ఎవరికైతే సొంతంగా జాగా ఉంటుందో వారు సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే 5 లక్షల ఆర్థిక సాయం చేయని కూడా ఆలోచిస్తుందన్నమాట. వీటికి సంబంధించిన ప్రసంగం అయితే నిన్న గవర్నర్ గారు అయితే చేయడం అయితే జరిగింది. ఏదైతే congress పార్టీ ఇచ్చిన ఈ 6 గ్యారెంటీలు కూడా 100 రోజుల్లో అయితే మేము అమలు చేస్తామని వారు చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ 2 అమలు అయితే 2 పథకాలు అయితే అమలు అయితే చేశారు. మిగిలిన ఈ 4 పథకాల్లో కూడా ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ఉందన్నమాట. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పేదలకైతే ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వాలని గవర్నర్ గారు కూడా ఆదేశించడం అయితే జరిగింది. ఇదండి ఈ రోజు ఈ వీడియోలో అప్డేట్ అన్నమాట.